మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఈ పింఛన్లు పెట్టింది నందమూరి తారక రామారావు గారు 35 రూపాయలతో 84, 85లో పెట్టారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత దాన్ని 70 రూపాయలు చేశాను. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014-15లో 200 నుంచి 2000 రూపాయలు పెంచింది తెలుగుదేశం ప్రభుత్వం నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ 3000 నుంచి 4000 చేశాను. 64 లక్షల మందికి ఇస్తున్నాం. 5 నెలల్లో మీరు చూస్తే 18,000 కోట్ల రూపాయలు ఈ విధంగా పేదవాళ్ళకి ఇచ్చామంటే నాకు అనిపిస్తుంది నా జీవితం ధన్యమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పేదవాళ్లకు న్యాయం చేశాను కాబట్టి 64 లక్షల మందికి 2,709 కోట్ల రూపాయలు నెలకిస్తున్నాం. ఇది చూస్తే 33,099 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్క పింఛన్ల మీద ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే ఓసారి ఇక్కడ మీరున్నారు, పక్కన కర్ణాటకకి వెళ్తారు. మళ్ళీ ఒక నెల మీరు పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛను క్యాన్సిల్ అయిపోతుంది. కానీ నేను ఈరోజు ఆలోచించింది, ఒక నెల తీసుకోకపోయినా, 2 నెలలు తీసుకోకపోయినా, మూడో నెలలో 3 నెలల పింఛను మీకు ఇచ్చే ఏర్పాటు చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. దీనిపైన ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర 17 కోట్ల రూపాయలు అదనంగా దీనికి ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క 21,788 మంది మామూలుగా ఈ ప్రభుత్వం లేకపోతే నష్టపోయేవారు, వారందరికీ నెలకిస్తాం, రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం. ఎవరైనా సరే మగవాళ్ళు చనిపోతే ఆ ఇల్లు అనాథ కాకూడదని భార్యకు ఇమ్మీడియట్గా పింఛనిచ్చే ఏర్పాటు చేశాను. ఆటోమేటిక్గా మీకు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
చాలా దారుణం నిజంగా. అతనికి మైండ్ లో ఉన్న చిన్న చిప్ మైండ్ బ్లాక్ అయిందని క్లియర్ గా అర్థమవుతా ఉంది. నువ్వు చేసిన ఒప్పందాలు కరెక్ట్ అయితే 9 సార్లు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచావు? ఎవరైతే కన్సర్న్డ్ మీ వైసీపీ మినిస్టర్ ఉన్నాడో నన్ను అర్ధరాత్రి 1 గంటకు పిలిచి నా చేత సంతకాలు చేయించారు, నాకేం తెలీదు అని చెప్పి ఆయన ఎందుకు మాట్లాడతారు? పైగా ప్రతిదానికి సన్మానాలు చేయాలంటున్నారు. దేనికి సన్మానాలు చేయాలి? విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచినందుకు సన్మానాలు చేయాలా? అమరావతిని నాశనం చేసినందుకు సన్మానం చేయాలా? అమరావతి ఉద్యమంలో ఆడవాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టి నైట్ టైం పెట్టి హింసించినందుకు మీకు సన్మానం చేయాలా? 30,000 మంది ఆడవాళ్లు ఆంధ్రప్రదేశ్లో మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిడ్నాప్ అయ్యారు. వాళ్ళందరూ ఏమయ్యారో కూడా తెలియదు అని రాజ్యసభలో సంబంధిత కేంద్ర మంత్రి చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది మిస్సింగ్ అయ్యారు అని చెప్పి. మిస్ అయిన తర్వాత ఒక కనీసం మీరు ఎక్కడ ఒక్కళ్ళని కూడా తిరిగి తీసుకొచ్చింది లేదు, దానికి మీకు సన్మానం చేయాలా? లోకల్ బాడీస్ లో బీసీలకి 16,000 మంది పైకి పై మందికి లీడర్స్ కాకుండా మరి రిజర్వేషన్ 24% కి తగ్గించేసినందుకు మీకు సన్మానం చేయాలా? బీసీ ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన అసైన్ భూములు 14 లక్షల ఎకరాలు మీ హయాంలో మీ వాళ్ళు అందరూ కాజేశారు, దానికి సన్మానం చేయాలా? ఒక దళిత యువకుని చంపేసి నీ ఎమ్మెల్సీ అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే నువ్వు ఇంకా వాడి పక్కన కూర్చొని ఫోటోలు దిగుతా ఉన్నావు, దానికి నీకు సన్మానం చేయాలా? అట్లాగే ఒక బీసీకి సంబంధించిన యువతి రేపల్లెలో నీకు సంబంధించిన నీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని మా అక్కని ఎందుకు మీరు హెరాస్ చేస్తున్నారు అని చెప్పి అడిగినందుకు ఆ పిల్లోడి నోట్లో గుడ్డలు కుక్కి, అమర్నాథ్ గుడ్డలు కుక్కి ఆ అబ్బాయిని తెల్లారుజామున ట్యూషన్ కి వెళ్తుంటే చంపేస్తే కేసు లేకుండా చూసావు, దానికి సన్మానం చేయాలా? పోలవరం ఎంత మందికి కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, వందల గ్రామాలకి తాగునీరు, అదే విధంగా ఉత్తరాంధ్ర లాంటి ఏరియాస్ కి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కి 20% ఆఫ్ the water అందించే పోలవరాన్ని చంద్రబాబు గారు 72% పూర్తి చేస్తే దాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చినందుకు నీకు సన్మానం చేయాలా? దేనికి సన్మానం చేయాలి నీకు? నీకు ఆల్రెడీ ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నీకు ఆల్రెడీ సన్మానం చేశారు. ఆ సన్మానంతో సరిపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు అనంతపురంజిల్లాలో 2,84,069 మందికి పింఛన్లు వస్తున్నాయి. బొమ్మనహల్లో 6,449 మందికి 2,82,00,000 ఇస్తున్నాం. నెమకల్గంలో 306 మందికి 13,85,000 నెలకు పింఛన్లు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడికక్కడ మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడా దేశంలో మరి ఇవ్వడం లేదు. దగ్గర దగ్గర 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు వాళ్లకుండే సమస్యను బట్టి పేదవాళ్లకు సహాయం చేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ ఉన్నారు, పక్క రాష్ట్రం కొద్దిగా బార్డర్కి వెళ్తే కర్ణాటక వస్తుంది. మీరందరూ కూడా కన్నడలోనే మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు కర్ణాటకలో 1,200 ఇస్తారు, నేను ఇచ్చేది 4,000 రూపాయలు ప్రారంభమే.
పక్కన బార్డర్ దాటితే 1200. మీకు ఈ వ్యత్యాసం కనపడతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు కేరళలో 1600, ఒరిస్సాలో 700, తెలంగాణలో 2016, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో, వెస్ట్ బెంగాల్లో 1000 రూపాయలే. అంటే పేదల పట్ల ఏ విధంగా ఆలోచిస్తున్నాం? 64 లక్షల కుటుంబాల్ని మీరు ఉద్యోగంలో ఉంటే ఏ విధంగా జీతం వస్తుందో మొదటి తారీఖున మీ ఇంటికి వచ్చి మళ్ళా మీకు ఆ పింఛన్ ఇచ్చిన తర్వాత నేను రాబోయే రోజుల్లో మళ్ళా మీకు ఫోన్ చేస్తా. ఎవరైనా కానీ ఎక్కడైనా ఆలసత్వం వహిస్తే వాళ్ళపైన చర్య తీసుకోవాలని ఆలోచన చెప్తున్నాను. నేను ఒక పవిత్రమైన భావంతో, పవిత్రమైన ఉద్దేశంతో మీకు పింఛనిచ్చినప్పుడు దాన్ని సక్రమంగా మీకు అందజేసి మీకు న్యాయం చేసే బాధ్యత ఈ అధికార యంత్రాంగానికి అప్పజెప్పానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Yeah.